వాళ్ళు మమ్మల్ని ఎవరు సపోర్ట్ చేస్తే వాళ్ళతో మేము ఉంటాం, మిగతా వాళ్ళతో మేము ఉంటాం. అది క్లియర్ కట్గా కొత్త పాలసీ వచ్చేసింది. దాన్ని బట్టి వాళ్ళు ఇప్పుడు సెబీ లాంటి సంస్థ చాలా powerful, it's a most powerful institution. ఆ సెబీ లాంటి సంస్థ అదాని పాలైన తర్వాత అది ఎక్స్పోజ్ అయితే దాని మీద పోవడం లేదు. అంటే ఆదాని లేకుండా మోడీ లేడు. మోడీ ఊపిరి ఎక్కడ ఉందంటే ఈ మాయల పక్కన ఊపిరి ఎక్కడ ఉంటుంది? ఏడు కొండలు దాటి, ఏడు సముద్రాలు దాటి మర్రి చెట్టు పైన ఒక చిలక ఉంటుంది. ఆ చిలకలో మాయల పక్కన ఊపిరి ఉంటుంది. అట్లా ఈ మోడీ ఊపిరి అంతా అదాని చేతిలో ఉంది. కాబట్టి అదానిని ఇప్పుడు ఇనుప కవచంతో కాపాడుతున్నాడు, ఏమాత్రం ఏ వాళ్ళు లేకుండా. ఆ తెలంగాణ కాపాడలేకపోతే నేను మొత్తం పోతుంది. That is link. SEBI లాంటి సంస్థ అట్లా ఉన్నప్పుడు మిమ్మల్ని శాక్ చేయాలి కదా ఆ చైర్మన్ని. ఎందుకు చేయడం లేదు? ఆమె శాక్ చేస్తే అదాని బయటపడతాడు, అదాని బయటపడితే మోడీ గతి గోవిందా. అప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు ఆమె బంగ్లాదేశ్లో హసీనా హూ స్టేజ్కి వచ్చింది. ఇప్పుడు ఇతను అదానీలోకి వెళ్తే ఇతను హూస్ట్ అవుతాడు మోడీ కూడా. అప్పుడు అదాని హసీనా కలిసి డ్యూయెట్ చేసుకోవాల్సిందే. ఈ దేశం వల్ల ఆయన ఆ దేశం వల్ల ఎక్కడో డ్యూయెట్లు వేసుకుంటారు ఎడారిలో పోయి. ఆ పరిస్థితి వస్తుంది. దీన్ని.